హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కింగ్ ఆఫ్ హిమాలయన్ ఫ్లవర్ గురించి వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అదేనండి బ్రహ్మకమలం గురించి. ఇంతకుముందు బ్రహ్మకమలం గురించి ఒక వీడియో చేశాను, అది చూసే ఉంటారు. ఇప్పుడు అప్పుడు పై పైగా చేశాను, ఇప్పుడు పూర్తి వివరాలతో బ్రహ్మకమలం తాలూకా వీడియో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరి వీడియోలోకి వెళ్దామా? రండి, చూపిస్తాను. చూడండి, కనిపిస్తుంది కదండి, ఇది ఆకు. ఈ ఆకు కనుపులు ఉంటాయండి. ఈ కనుపులలోంచి ఈ మొగ్గ బయటకు వస్తుందండి. మొగ్గ అక్కడ ఇదిగోండి, చూసారా చూసారా ఇదిగోండి, అది అలాగా ఈ మొగ్గ అక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయిన తర్వాత అలాగా నెమ్మది నెమ్మదిగా రోజు రోజుగా వారం రోజుల తర్వాత, ఆఫ్టర్ వన్ వీక్ చూసారా, అది వారం రోజుల తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత అలా రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ పెరుగుతూ టూ వీక్స్ తర్వాత అలాగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలాగ మొగ్గ అలా పెరుక్కుంటూ పెరుక్కుంటూ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత కొద్ది రోజులకి ఇప్పుడు ఈ టైంలోనే దానికి కొంచెం బలమైనటువంటి ఎరువు ఏదైనా వేసి ఉంటే బాగా ఏపిగ్గా మంచిగా పెరుగుతాయి అన్నమాట. అవి ఏం లేదు, ఇది డంగ్, ఆ కౌ డంగ్ కొంచెం వేసి ఉంటే దాన్ని బలంగా తీసుకొని బలమైన మంచి పుష్పాలు పుష్పాలు పిలుస్తుంది. చూసారు కదా, అలాగా అలాగా చూసారా, పువ్వు అలాగ మొగ్గ పెరుగుతూ పెరుగుతూ ఫోర్త్ వీక్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. ఇలాగా ఇలాగ ఫోర్త్ వీక్ వచ్చేసరికి అలాగా మొగ్గ పెరుగుతూ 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 వస్తూ అలాగా అందులో కలర్ కూడా ఆ పైన ఉన్నటువంటి రేకులు విడిపోతూ ఆ లోపల ఉన్నటువంటి రేకులు వైట్నెస్ వచ్చి చూడడానికి చాలా చక్కగా కనిపిస్తుంటుంది. పువ్వు కూడా ఇలాగ ఎల్ షేప్లో బెండ్ అయ్యి స్టిఫ్గా ఉంటుంది అనమాట. అలాగా వస్తాయి అన్నమాట. ఈ వికసించిన రోజు సాయంత్రం అండి, ఈరోజు ఆ రోజు సాయంత్రం ఇది ఈవినింగ్ చూసారా.
ఇదిగో అదో
ఇక రాత్రికి విడిపోతాయి, విడి వికసిస్తాయి అనగా పువ్వులు మొగ్గలు విడుతాయి అనగా ఇవి ఈ కల ఈ రకంగా ఉంటాయి అన్నమాట.
మూడు, ఈ రెండు మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, ఇదిగో తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇలాగ ఇలాగ ఇలాగ
సాయంత్రం అయ్యేసరికి సాయంత్రం ఏడు ఆ టైం అప్పుడు ఇలాగా ఉంటాయి. చూసారా, సరే అలా అలా మీరు అబ్జర్వ్ చేయండి. ఆ పువ్వు అలాగా పెద్దదవుతూ మొగ్గ పెద్దదవుతూ విడిపోతూ విడుతూ విడుతూ కనిపిస్తుంది అనమాట. అది అయితే ఈ బ్రహ్మకమలం ఎక్కువగా హిమాలయ పర్వత ప్రాంతాలు, ఉత్తరప్రదేశ్, ఉత్తర బ్రహ్మ, ఉత్తర బర్మా, టిబెట్, నేపాలు, దక్షిణ చైనా దేశాల్లో విరివిగా కనపడుతుందండి.
ఇగో పదమూడు,
ఇది నైట్ ఎయిట్ ఓ క్లాక్ చూసారా ఎలాగొచ్చిందో ఫ్లవర్. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి, నైట్ చూ నైన్ థర్టీకి పువ్వు మొత్తం విడిపోతుంది చూసారా. అది అలాగా చూసారా ఎంత బాగా కనిపిస్తుంది చూసారండి. ప్యూర్ వైట్, శరదృతువులో చంద్రుడిలాగా మిలమిల మిలమిల మెరిసిపోతూ, ఆ లోపల చూడండి, పువ్వు లోపల ఎలా చూడండి, ఈ పువ్వు లోపల ఎలా ఉందో చూసారా. పువ్వు లోపల కూడా ఇంకొక పువ్వు లాంటిది ఒకటి కనిపిస్తుంది చూడండి, ఇదిగోండి చూసారా, ఇది పువ్వు లోపల అలాగా. అలాగే పుప్పొడి, ఈ రేకులు చూసారా, ఇవి తామర పువ్వు ఎలాగో మనకి చెరువుల్లో కనిపిస్తుందో ఆ రేకులు వైట్గాను ఆ రకంగా మనకి ఇది కనిపిస్తూ ఉంది. ఇది చూడండి చూడండి ఇదిగోండి. ఇవి పద్నాలుగు పువ్వులు వచ్చాయండి మాకు టోటల్గా పద్నాలుగు పువ్వులు వచ్చాయండి. రికార్డ్ ఇది. ప్రతి రెండు నెలలకి ఒకసారి ఇలాగా మాకు పువ్వులు పూస్తూనే ఉందండి. మా దగ్గర ఉన్నది ఒకటే మొక్క. ఇది చూసారా, ఆ పువ్వు ఎంత, ఈ పువ్వు ఎంత పెద్దగా ఉందో చూసారా. చూడండి చూడండి, అదిగోండి, ఇది చూడండి. చూసిన కొద్దీ పువ్వుని ఎలా చూడాలనిపిస్తుంది. అందుకోసమే నేను దీని మీద మరలా వీడియో చేశాను అనమాట. నైట్ పది టెన్ ఓ క్లాక్కి పూర్తిగా విడిపోయిందండి. పెద్ద పుష్పం అయిందండి ఇది, చాలా పెద్ద పుష్పం అయింది చూసారా. అందుకే అంటారండి ఈ మొక్కని కింగ్ ఆఫ్ హిమాలయన్ ఫ్లవర్ అని అంటారనమాట. ఈ మొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆకులే పువ్వుగా రూపాంతరం చెందుతాయండి. ఈ బ్రహ్మకమలం హిమాలయాల్లో ఒక విధంగా కనిపిస్తాయి, ఉత్తర బర్మాలో ఒక రకంగా కనిపిస్తాయి. చూడండి చూడండి ఈ పువ్వు చూసారా, ఆ పువ్వు లోపల ఇంకొక పువ్వు చూడండి, అది అది ఇది చూసారా, పువ్వు లోపల ఎంత పెద్ద పువ్వు కనిపిస్తుందో. ఆ తర్వాత పుప్పొడి, ఆ తర్వాత చూడండి, చూడ చూడ ముచ్చటగా ఉంటుందండి ఇది పువ్వు. అందుకోసమే బ్రహ్మకమలాన్ని రాత్రి ఎంత వేళకే విడుతుందా అని ఎదురు చూస్తుంటూ ఉంటారన్నమాట. అలాగా పడుకోకుండా మెలకువగా ఉండి ఈ బ్రహ్మకమలం పువ్వు చూసి ఆనందించాలనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే మీకు నేను ఈ వీడియో చూపిస్తున్నాను. నైట్ లెవెన్ ఓ క్లాక్కి పూర్తిగా వికసించింది. పూర్తిగా చూడండి చూడండి లోపల కూడా అన్నీ వికసించుకున్నాయి. లోపల పువ్వు లాంటిది ఒక పువ్వు ఉంది, అది కూడా వికసించుకుంది. చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇవి మా ఇంటి వద్దనే మా కుండీలోనే వేసినటువంటి మొక్క అండి. ఇది ఇది ప్రతి రెండు నెలలకి ఒకసారి పూస్తుందండి మాకు. లాస్ట్ వీడియోలో మీకు ట్వెల్వ్ పన్నెండు పువ్వులు చూపించాను. ఇప్పుడు పద్నాలుగు పువ్వులు వచ్చాయి. చూడండి చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఈ పువ్వులు. చూస్తున్నారు కదా. ఈ బ్రహ్మకమలం ఇంట్లో ఉంచడం వల్ల సానుకూల శక్తి వ్యాప్తి చెందుతుందని సనాతన ధర్మ పండితులు తెలియజేస్తున్నారండి. అంతేకాదండి, ఈ పువ్వు ఇంట్లో ఉంటే అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని, సంపదలకు లోటు ఉండదని కూడా పండితులు చెబుతూ ఉంటారండి. మన దేశంలో రాత్రి సమయాల్లో పువ్వులు వికసించే ఎఫిఫైలం ఆక్సిపెటాలం అను కాక్టస్ మొక్కను బ్రహ్మకమలంగా భావిస్తారండి. మరికొద్ది మంది మాత్రం కమలం లేదా తామరను బ్రహ్మకమలం అని కూడా అంటారు. చూడండి ఎంత బాగున్నాయో చూసారా ఈ ఫ్లవర్స్. మీకు నచ్చింది అనుకుంటాను. ఈ ఈ బ్రహ్మకమలం పుష్పం ఆధ్యాత్మికంగానే కాదు, అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉందండి. ఈ పువ్వును దశాబ్దాలంగా ఆయుర్వేదంలోను టిబెటన్ వైద్యంలో ఉపయోగిస్తున్నారండి. దీని ఆకులు, పువ్వులు, వేర్లు వివిధ రకాల వ్యాధులైనటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ, జ్వరం తగ్గుటకు, మూత్ర విసర్జనకు పెంచుటకు, తామర, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు, అలాగే తలనొప్పి, ఫ్లూ, సైనస్ మరియు జలుబులకు కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారండి. అయితే ఇది ఉపయోగించేటప్పుడు ఎలా ఉపయోగించాలి, ఏ మోతాదులో వాడాలో ఆయుర్వేద వైద్యులకు అడిగి తెలుసుకోవటం చాలా.